సంహితలో ఇలాంటివి ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేశారా అండి? ఇంతకు ముందు ఉన్నాయా?
చేశారు.
కొంచెం బ్రీఫ్గా చెప్పగలరా? Okay.
ఇక్కడ అంటే వాటి వర్ణాన్ని, వాటి దిక్కు ద్వారా జరిగేది, అవి మన ఏ ప్రాంతం ద్వారా మనకు అంటే దృష్టి గోచరంగా అవుతున్నాయో. ఇప్పుడు గ్రహణాలను కూడా, ఇప్పుడు అమెరికాలో గ్రహణం జరిగిందంటే భారతదేశంలో దాని ఎటువంటి ఫలితాలు ఉండవు. ఎక్కడైతే చర్మచక్షువులకు అవి కనిపిస్తాయో ఆ ప్రాంతంలో మాత్రమే ఈ చెడు అనేది జరుగుతూ వస్తుంది అనుకుని దీని గురించి మహాభారతంలో కూడా భీష్మ పర్వంలో 3వ అధ్యాయంలో చెప్తూ వచ్చినారు. వేదవ్యాస మహర్షి గారు ధృతరాష్ట్రునికి చెప్తూ వస్తున్నారు, ఇప్పుడు నాకు తోకచుక్క కనిపించింది, ఈ సమయంలో ఇప్పుడు మీరు యుద్ధానికని వెళ్తున్నారు, ఇది చాలా జన సంక్షోభాన్ని గురి చేస్తూ వస్తుంది, అందువల్ల ఈ టైంలో మానుకోవడం మంచిది అనుకొని. అదే సమయంలో అదే మహాభారతంలో బలరాముడు తీర్థయాత్రకు వెళ్తూ ఉంటాడు. తీర్థయాత్రకు వెళ్తున్నప్పుడు ఈ తోకచుక్క కనిపిస్తూనే, ఓ ఇక్కడ నా దేశంలో ఏదో చాలా పెద్ద సంక్షోభాలు జరుగుతున్నాయి అనుకొని చెప్పి ఆయన తీర్థయాత్రను అర్ధాంతరంగా ముగించుకొని వస్తాడు. వచ్చేసరికి అక్కడ కురుక్షేత్ర సంగ్రామం అంతా జరిగిపోయి అక్కడ సకల రాజులందరూ కూడా సంహారం జరిగింది అనుకొని మనకు మహాభారతంలో దీని గురించి తెలుస్తూ వస్తుంది. అంటే వాటి వర్ణము, తర్వాత వాటి ప్రమాణం ఎంత ఉంటుంది అంటే దీంట్లో చెప్తూ వచ్చినారు. ఇన్ని ఆ తోకచుక్క స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకు ఇంత కనిపిస్తూ వస్తుంది, ఇన్ని కిలోమీటర్ల దూరంగా ఇది కనిపిస్తూ వస్తుంది.
Okay.
ఇటువంటి ప్రతి ఒక్క విషయాలను కూడా ఈ బృహత్ సంహితలో కేతు, ఉల్క, మళ్ళీ ధూమకేతు అనేది వేరే, కేతువులు అవి కూడా వందల రకాలుగా ఉన్నాయి.
Okay. Right. Right.
వాటి గురించి ధూమకేతు గురించి చెప్తూ వచ్చి ఉల్కాపాతాల గురించి కూడా బృహత్ సంహితలో చెప్తూ వచ్చారు.
Right. Okay. Okay.